ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వానికి మాలలు మద్దతు సంపూర్ణంగా మద్దతు ఉంటుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పిడతల వెంకటస్వామి తెలియజేశారు. కర్నూలు బీర్ల కాంపౌండ్ జగదీష్ మాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో జూపూడి ప్రభాకర్, హర్షకుమార్ ఇద్దరు రాజకీయ లబ్ధి కోసం పనిచేస్తున్నారని ఆయన తెలిపారు. రాష్ట్రంలో మాలల జేఏసీ పేరుతో సభలు సమావేశాలు పెడుతూ మాలలకు మాయమాటలు చెబుతూ మోసం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. భారత రాజ్యాంగం పట్ల, మాలల పట్ల వారికి చిత్తశుద్ధి ఉన్న, మాలలపై ప్రేమ ఉన్న వారు ఉన్న పార్టీలకు వెంటనే రాజీనామా చేసి మాలల పక్షాన మాట్లాడితే మంచిదన్నారు. మాలలను జేఏసీ పేరుతో మోసం చేయడం జూపూడి ప్రభాకర్, హర్షకుమార్ ఇక ముందు మానుకోవాలన్నారు. వికలాంగుల, వృద్ధులు, వితంతువులు, శ్రమజీవులు, కార్మికులు, విద్యార్థులు, ఉద్యోగులు హక్కుల కోసం వారి భావితరాల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని మొదటి విడత ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలో, రెండో విడత తెలంగాణలో, త్వరలో రెండు తెలుగు రాష్ట్రాలలో మాలల ఆత్మగౌరవ యాత్ర చేస్తామని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పిడతల వెంకటస్వామి తెలిపారు.
బనాయించి మాలలను పాతాళానికి తొక్కిన ఘనత గత వైసీపీ ప్రభుత్వం మూటగట్టుకుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. 2024 జూన్లో ఏర్పాటైన కూటమి ప్రభుత్వ పాలన చూసి ఈ కూటమి ప్రభుత్వం పైన మాకు నమ్మకం కలిగి కూటమి ప్రభుత్వానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉన్నాము. ఈరోజు కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం, వారి ప్రయోజనాల కోసం రాష్ట్రంలో ఊసరవెల్లి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు 2024లో వైసీపీ ఆంధ్రప్రదేశ్లో ఓటమి తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో అటు జూపూడి ప్రభాకర్, హర్షకుమార్ జేఏసీ పేరుతో మాలలకు మాయమాటలు చెప్తూ మాలలను కూటమి ప్రభుత్వానికి దూరం చేయాలని చూస్తున్నారు. విద్యార్థుల కోసం, శ్రమజీవుల కోసం, కార్మికుల కోసం, ఉద్యోగుల కోసం మొదటి విడత ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో మాలల ఆత్మగౌరవ యాత్ర చేపడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. భారత రాజ్యాంగం పట్ల మాలలకు రావాల్సిన రిజర్వేషన్ పథకాలను 100కు 100% అమలు జరిపించేలాగా.